హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. నేను కూడా బాగానే ఉన్నానండి. ఇది మా గులాబీ చెట్టు అండి. బుకే లాగా ఉంది కదా, ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చే మాదిరిగా. ఇంకా చాలా పూలు ఉండేది, కాకుంటే అవన్నీ ఇలా పూసాయండి, పూసి రాలిపోయినాయి. ఇది మాత్రం బాగుంది. నేను ఒకటి ఏంటంటే, నిన్న గొర్రె అండి, గొర్రె మొత్తం గులాబీ చెట్టున పోయి మాదిరిగా చేసింది. మొత్తం ఎండిపోయింది, మండలాన్ని ఎరిసినాయి. చాలా బాధేసింది. మేమైతే లేకుంటే ఉండేవి, బయటికి వెళ్ళాము. వచ్చేవరకు ఇంత పెద్ద చెట్టుని పువ్వులన్నీ అంగడి చేసినాయి. మందారపు చెట్లు కూడా అవి కూడా మొత్తం ఇరిసి పడేసినాయి, తిన్నాయి. ఇది ఇంకో రకమైన మందారపు చెట్టు అండి. ముద్ద పూలు ఉంటాయి. చాలా పెద్ద చెట్టు అండి ఇది. దీన్ని కూడా వదలలే, ఎక్కడికి అందితే అక్కడి వరకు ఇలా ఇలా మొత్తం మండలన్నీ ఇరిసేసినాయి. ఇవన్నీ అయ్యాయి. ఇది కూడా ఇరిగిపోయింది. చెట్టును మొత్తం ఘోరంగా పాడు చేసినాయండి. పూలు అయితే దీని నిండా పూసేది, మస్తు గుబురు ఉండే చెట్టు, దీన్ని కూడా పాడు చేసినాయి గొర్రెలు. ఇది మా మల్లె చెట్టు అండి, కాడమల్లె. పువ్వులు చాలా పూస్తాయండి ఈ చెట్టు. దీన్ని కూడా మొత్తం తిన్నాయి. కానీ కొంచెం బెటర్ అండి దీనికి, ఎందుకంటే నేను అది వరకే అందిన, బయట నుంచి వచ్చేసిన కాబట్టి, వెళ్ళగొట్టిన కాబట్టి ఇది బచ్చయింది. లేకపోతే పూలు మొగ్గలు చూడండి కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ పైన వారికి తినలేదు, నేను వచ్చాను కాబట్టి ఇలా. కానీ మస్తు గుబురుగా మస్తు పూలు పూసే మందారపు చెట్లను మాత్రం మొత్తం ఇరిసేసినాయి. అవి కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది, బాధేస్తుంది కదా ఫ్రెండ్స్. చెట్లు మంచిగా ఉన్న చెట్లు ఖరాబ్ అయితే. ఇది ఒక గంధం కలర్ మందార పూల చెట్టు అండి. ఇది మస్తు పెద్దగా ఉంది. ఆ పెద్దగా ఉన్నదాన్ని మొత్తం మండలు ఇగో ఈ మాదిరిగా ఎండిపోయినాయి చూడండి. చాలా బాధేసింది. మస్తు గుబురుగా ఉండేది. పూల చెట్లు బాగా పూసినాయండి. అయినా కూడా గొర్రెలు వచ్చే వరకు ఈ రకంగా చేసి పెట్టినాయి. ఇది దొండ చెట్టు అండి. దీన్ని కూడా మొత్తం కాయలు మంచిగా కాసేది. దొండ చెట్టుని మొత్తం ఆకులన్నీ తినేసి ఎక్కడెక్కడ గుంజి పడేసింది. చాలా బాధ వేస్తుంది కదా.